Hi friends, welcome back to my channel SVA ladies tailor. First time చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇది వచ్చేసి 25 బ్లౌజ్ సైజ్ వచ్చేసి 25, చిన్న సైజు బ్లౌజు, కంప్యూటర్ వర్క్ చేయించుకున్నారు. ఈ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేస్తానో, నీట్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా చూడండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి మనము లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు నెక్ అనేది కట్ చేయకూడదు. నెక్ అనేది కట్ చేసుకోకుండా మనము నెక్ అనేది తిప్పేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి పైన క్లాత్ని, వర్క్ క్లాత్ని వచ్చేసి అడుగును పెట్టేసి పైన వచ్చేసి ఇలా లైనింగ్ క్లాత్ని పెట్టేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మంచి మంచి tailaringtips అనేవి ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు నెక్ అనేది మనం స్టిచ్ అనేది చేసుకుందాము. రెండు సమానంగా పెట్టుకోవాలి నెక్ అనేది. ఇలా రివర్స్లో పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకుందాము. చూసారు కదా, నేను ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానో అలానే చేసుకోండి. వర్క్ మనకు రౌండ్ నెక్ ఉంటుంది కదా, అలానే స్టిచ్ ఏ షేప్లో ఉంటే నెక్ అనేది ఆ షేప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎక్కడా కూడా పక్కా పోకుండా. ఇదిగోండి, ఇక్కడ స్టిచ్ అనేది వేసుకున్నాము మనము. ఇప్పుడు మిడిల్లో అది కట్ చేసుకున్నాము. మిడిల్లో అది మొత్తం కట్ చేసుకొని దగ్గరికి ఒక కుట్టు అనేది వేసుకున్నాము. మీకు చూపించాలి కదా, అందుకని చెప్పేసి దగ్గరికి అయితే ఒక కుట్టు అనేది వేసుకున్నాము.
నెక్ ఎంత ఉందో అంతైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మన ఆది బ్లౌజ్ సైజుని బట్టి నెక్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. వర్క్ వేసేటప్పుడు కొద్దిగా ఖర్చులు వదిలిపెట్టే వేస్తారు వర్క్ అనేది. కానీ మనం వర్క్ ఎంత వేస్తే అంత అని కట్ చేసుకోకూడదు. ఆది బ్లౌజుని బట్టి వర్క్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న డాట్స్ అయితే పెడుతున్నాను చూడండి. చిన్న చిన్న డాట్స్ అయితే కంపల్సరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ అనేది రౌండ్ తిరగాలంటే కంపల్సరిగా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి నెక్ అనేది ఎలా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ అనేది వేసుకుందాము లైనింగ్ మీద. చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రివర్స్ తిప్పి పైన ఒక కుట్టు అనేది వేసుకున్నాను చూడండి. ఈ సిల్వర్ మీద వేస్తే మనకు పింక్ కలర్ దారం అనేది కనిపిస్తుంది కాబట్టి నేను ఈ పింక్ కలర్ క్లాత్ మీద అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనకి దారం అనేది కనిపించకుండా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ బార్డర్ మీద వేస్తే మనకి దారం అనేది కనిపిస్తుంది, అందుకని పింక్ కలర్ క్లాత్ మీద అయితే వేస్తున్నాను.
ఇలా రౌండ్గా నెక్ దగ్గరకు వచ్చేసరికి మనం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ ఫినిషింగ్ వచ్చేది మనకి నెక్కును బట్టాను. బ్లౌజ్ అంతా ఎంత స్పీడ్గా కుట్టుకున్నా కానీ నెక్ అనేది స్లోగా కుట్టుకోవాలి. చూసారు కదా, నెక్ అనేది ఈ బార్డర్ మీద థ్రెడ్ అనేది రాకుండా సైడ్కి అయితే వేసాను. చాలా నీట్గా వచ్చింది. లైనింగ్ క్లాత్ పై క్లాత్ రెండు అటాచ్ చేసుకున్నాము. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయితే జరుగుతాయి. లైనింగ్ క్లాత్ అయితే ఇక్కడ మడత పడింది, నేను అది చూసుకోకుండా అయితే స్టిచ్చింగ్ వేసాను. ఇలా ఇలా జరుపుకొని అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకున్నాము. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందో.
ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి నడుంకి వచ్చేసి పైపింగ్ వేసుకున్నాము, థ్రెడ్ పైపింగ్. ఇప్పుడు వచ్చేసి సిల్వర్ డాట్లు ఉన్నాయి కాబట్టి సిల్వర్ డాట్లు అయితే వేసుకున్నాము, సిల్వర్ క్లాత్. ఇప్పుడు పైపింగ్ అనేది ఎలా రెడీ చేస్తున్నామో చూడండి. మనం నడుంకి పైపింగ్ వేస్తున్నాం కాబట్టి స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ అనేది తీసుకొని మిడిల్లో పెట్టుకొని ఇలా మిడిల్లో పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. థ్రెడ్ అనేది పీక్ వచ్చినట్టు వస్తుంది, అందుకని చెప్పేసి నేను చెక్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. రౌండ్ నెక్కి అయితే క్రాస్ పీస్ తీసుకోవాలి. నేను నడుముకి వేస్తున్నాను కాబట్టి స్ట్రైట్ పీసే తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ వచ్చేసి ఆ పట్టు క్లాత్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా పైపింగ్ అనేది ఎంత సన్నగా వచ్చిందో. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్నాము. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు మనకి నడుం పట్టి అనేది వేసుకున్నాము.
ఇప్పుడు నడుం పట్టి, నడుంకు పైపింగ్ ఈజీ మెథడ్లో ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. పైపింగ్ క్లాత్ ఇది వచ్చేసి నడుం పట్టి క్లాత్. నడుం పట్టి వచ్చేసి ఇలా పెట్టుకొని పైపింగ్ పైన నడుం పట్టి క్లాత్ అనేది పెట్టుకున్నాం అంటే మనకి ఈజీ మెథడ్లో పైపింగ్ అనేది వస్తుంది. చూసారు కదా, నడుంకు పైపింగ్ ఈజీ మెథడ్లో ఎలా వేసుకోవాలో. ఇప్పుడు దీన్ని రివర్స్ పెట్టుకొని ఒక పాదం మందంతో కుట్టు అనేది వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టక్సులు వేసుకుందాము. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి టక్సులు అనేది వెడల్పుగానే వేసుకోవాలి. చూడండి, నేను సమానంగా ఎలా పెట్టుకుంటున్నాను. ఇలా సమానంగా పెట్టుకోవాలి. ఇలా నెక్కుకు వచ్చేసి రెండు ఇరువైపులు ఉండేటట్టు చూసుకోవాలి. టక్సులు అనేవి ఎక్కడో దూరం కాదు, కరెక్ట్గా నెక్ దగ్గర ఉన్నాయంటే టక్సులు అనేవి మనకి మెడ వెనక బ్యాక్ దగ్గర ఎత్తుకొని లేకుండా ఉంటుంది బ్లౌజ్ అనేది. చాలామందికి వెనక వైపు ఎత్తుకొని ఉంటుంది అంటుంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
చూసారు కదా, బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీ మెథడ్లో మనము బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్.